ఓకే, ఇవండి సంక్రాంతి ఈరోజు హైదరాబాద్లోనే చేసేస్తాం మేము. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మీరందరూ ఏమేం పిండి వంటలు చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు, పండుగ ఎలా జరిగింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి నేను కూడా ఏ విధంగా చేశాను అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నానండి. చక్కగా అరిటాకులో వడ్డించిన ఈ పదార్థాలన్నీ కూడా చేశాను నేను. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మరి మీరు ఏ విధంగా పండుగ చేసుకున్నారు, ఏమేమి పిండి వంటలు చేసుకున్నారు అనేది నాకు తెలియాలి కదండి. నన్ను మీ కుటుంబ సభ్యులుగా మీరు ఎలా భావిస్తున్నారో నేను అంతకంటే ఎక్కువగా మీరు నా కుటుంబ సభ్యులు అనేసి నేను భావిస్తున్నాను. అందుకనే ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకోవాలని నేను ఎంత హడావిడిగా ఉన్నా కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ పండగ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఓకే అండి, ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వంటలు ఏ విధంగా చేశాను అనేది చూసేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు సంక్రాంతి పండుగ కాబట్టి సంక్రాంతి స్పెషల్గా నేను ఒక మంచి రెసిపీ చేస్తున్నాను అనమాట. కోనసీమలో తప్పకుండా సంక్రాంతిలో ఇంటికి కొత్త అల్లుళ్ళు వస్తారు కదండి, అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ వచ్చినప్పుడు తప్పకుండా కొబ్బరి అన్నం, కోడికూర, గారెలు ఇవి మాత్రం కంపల్సరీ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు నేను హైదరాబాద్లో ఉండే కోనసీమ స్టైల్లో నాటుకోడి కూర, అలాగే కొబ్బరి అన్నం, వీటితో పాటు చక్కగా గారెలు, ఈ మూడు మాత్రం కంపల్సరీ ఉంటాయండి పెద్ద పండుగ రోజుని. అదే రెసిపీని ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ ఇంటికి వచ్చారండి. అందు గురించి వాళ్ళకి స్పెషల్గా నేను ఈ రెసిపీస్ చేస్తున్నాను అనమాట. మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. మరి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇదిగోండి నాటుకోడి. ఇదిగోండి 2 కేజీలు అండి. ఇది
2 kgs.
2 కేజీలండి. కానీ 3 ఎగ్స్ ఉన్నాయి ఇందులో. ఇది అక్కడే కాల్పించి కొట్టించి తీసుకొచ్చేసారనమాట. 2 కేజీలు కోడండి. ఇది ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. అలాగే ఇదిగోండి కొబ్బరికాయలు. ఇవి ఎన్ని కొబ్బరికాయలు అండి?
6.
6 కొబ్బరికాయలు అండి. కాకపోతే చిన్నవి కదా,
చిన్నవి కొంచెం.
చిన్న కొబ్బరికాయలు 6 తీసుకున్నామండి. వీటికి పాలు ఎన్ని వస్తాయో చికెన్ పాలు, దాని ప్రకారంగా నేను రైస్ వేస్తాను అనమాట. ఓకే, అలాగే గారెలు. ఇప్పుడు ఇవి రెండు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకే, చికెన్ని 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి.
ఇందులో ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ తీసేసి ఒక చిన్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఎందుకంటే ఎగ్స్తో పాటు కడిగామంటే ఇవి చితికిపోతాయి అన్నమాట. ఇవి పక్కన పెట్టేసుకుని ఇది కూడా కడిగేసిన తర్వాత ఒక బేషన్లో తీసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలండి. నేను 3 స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే కారం 5-6 స్పూన్లు వేసుకోవాలండి. మీరు కారానికి తగినట్టుగా వేసుకోవాలి. అలాగే 2-3 స్పూన్లు ఆయిల్ కూడా వేసి బాగా కలపాలన్నమాట. ఈ విధంగా చేసుకోవడం వల్ల నాటుకోడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. పూర్వం ఇదే విధంగా చేసేవారు. దీన్ని తొరుపు పెట్టడం అని అంటారనమాట. ఇలా బాగా కలిపేస్తే ఉప్పు, కారం, నూనె ఇదంతా బాగా పట్టుకుంటుంది మాంసానికి. ఇప్పుడు ఒక కొంచెం పెద్ద పాత్ర పెట్టాలండి. 2 కేజీలు చికెన్ కదా. పెద్ద పాత్ర పెట్టిన తర్వాత వేడైన తర్వాత 4 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత 4 తరిగిన ఉల్లిపాయలు, 4 తరిగిన పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు చక్కగా బాగా మగ్గాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాలి అంటే ఇందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి కదా. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసానండి. ఈ రెండు వేసి బాగా కలిపి మూత పెట్టేసామనుకోండి, చక్కగా తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, చక్కగా మగ్గిపోయినాయి. ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించాలండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేయాలండి. లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసుకున్న చిన్న జార్లో కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే 2 స్పూన్లు గసగసాలు, 1 స్పూను జీలకర్ర, జీడిపప్పు నూకండి 2 స్పూన్లు వేసాను. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు 5-6 వేసుకుంటే బాగుంటుంది. అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క, 5-6 యాలకులు, 5-6 లవంగ మొగ్గలు వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చికెన్ బాగా కలపాలండి. చూడండి, చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వదులుతుంది కదా. ఆ వాటర్లో కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇంకో పెద్ద గ్లాస్ తోటి నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఉడుకుతూ ఉండగా ఈ ఎగ్స్ వేయాలన్నమాట. కలిపేటప్పుడు వేసామనుకోండి చితికిపోతాయి, అందుకని ఇలా ఉడికేటప్పుడు వేసామనుకోండి తొందరగా గట్టిపడతాయి. ఇలాగా నెమ్మదిగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఈ లోపల మనం కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నామండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పాలు తీసుకోవాలి. మనకి ఎన్ని పాలు వస్తాయో ఆ పాలను బట్టి నేను రైస్ వేస్తానండి. ఎప్పుడూను కొంచెం బాగా చిక్కగాను కాకుండా పలచగాను కాకోకుండా మీడియంలో తీసుకోవాలన్నమాట. పాలు ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పాలు బాగా వస్తాయండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని క్లాత్లో వడగట్టేసుకోవాలి. మొత్తం ఈ కొబ్బరి ముక్కలన్నీ ఇలాగే గ్రైండ్ చేసి పాలన్నీ వడగట్టేసానండి. ఇది క్లాత్లో వేసి పిండేస్తే ఈ పిప్పంతా చక్కగా లోపల ఉండిపోయి పాలు చిక్కగా బాగా వస్తాయండి. పాలన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత ఎన్ని పాలు వచ్చినాయి అనేది ఒక గ్లాస్ తీసుకుని కొలవాలండి. కొలిసిన తర్వాత అప్పుడు దాన్ని బట్టి రైస్ వేసుకోవాలన్నమాట.
1, 2, 3, 4, 5, 6 గ్లాసులు పాలు వచ్చినాయండి. ఇప్పుడు ఈ పాలల్లో ఒక బిర్యానీ ఆకు తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. 5-6 లవంగ మొగ్గలు, 5-6 యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు రైస్ కొలుసుకోవాలి. 6 గ్లాసులు పాలకి 3 గ్లాసులు బియ్యం వేస్తున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ బియ్యం తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టి ఉంచుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పాలు స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలండి. ఇలా కొంచెం పొంగిన తర్వాత మనం రైస్ వేసుకోవాలన్నమాట. ఇది పాలు ఇరిగిపోయినాయి అని అనుకుంటారండి కొంతమంది, కానీ ఇరగటం కాదు, నుగురు వస్తుంది అనమాట పాలు మరిగినప్పుడు, అంతేగాని ఇరిగిపోవడం కాదండి. ఇప్పుడు అది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం కూర మూత తీసి మనం మసాలా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, మసాలా పేస్ట్ అంతా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూను చికెన్ మసాలా కూడా వేసుకోవాలండి. వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ ఎగ్స్కి గరిటె తగలుకోకుండా జాగ్రత్తగా కలపాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో మీద ఉంచేయాలండి కూరని. ఇప్పుడు మనం రైస్ చూద్దాము. రైస్ కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4-5 పచ్చిమిరపకాయలు వేయాలండి. వేసి ఒకసారి బాగా కలపాలి. మనం కొబ్బరి అన్నం వండేటప్పుడు ఫస్ట్ సాల్ట్ వేయకూడదండి. నేనైతే సాల్ట్ వేయలేదు. అన్నం ఇలా సగం ఉడికిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ వేస్తాను. ముందే వేసామనుకోండి పాలు బాగా ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు రుచి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్లు వేస్తున్నానండి. మనం కూరలో కలుపు తింటాం కాబట్టి 2 స్పూన్లు సాల్ట్ సరిపోతుంది అనమాట ఈ రైస్కి. కొంచెం ఎక్కువైంది అనుకోండి కొబ్బరి అన్నం అసలు తినలేము, వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా కలిపిన తర్వాత పైన 2-3 స్పూన్లు నెయ్యి వేసి నెయ్యిని మొత్తం ఇలా పైన ఇదంతా అప్లై చేసేసిన తర్వాత మూత పెట్టేసి అంతే సిమ్లో మీద వదిలేయాలండి. ఇప్పుడు కూర మీద మూత తీసి కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి అంతేనండి, గ్యాస్ బంద్ చేసేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకుని రైస్ చూడండి, రైస్ కూడా కరెక్ట్గా అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో చూడండి, పొడి పొడిగాను. పాలు ఇరిగిపోవడం అని చాలామంది అనుకుంటారు, పొంగేటప్పుడు మాత్రం నుగురు అలాగే వస్తుందండి ఎవరికైనా సరే. అది ఇరిగిపోవడం కాదు, ఇరిగిపోతే కనుక రైస్ బాగా రాదనమాట. ఇప్పుడు చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి లోపలికంటే ఏం కలపవసరం లేదు, మీకు చూపించడం కోసం నేను గరిటెతో తీసాను. ఇదంతా ఇలా సమానంగా చేసేసి మూత పెట్టేసి అలా కొద్దిసేపు వదిలేయాలన్నమాట. అప్పుడు చక్కగా వేడికి మగ్గుతుంది. ఇప్పుడు మినపప్పు ఒక 4 గంటల ముందు ఒక హాఫ్ కేజీ మినపప్పు తీసుకుని నానబెట్టానండి. బాగా నానిన తర్వాత కడిగేసి ఇలా మిక్సీ జార్లోనే వేసి నేను గ్రైండ్ చేస్తున్నాను.
మెత్తగా ఉండాలండి, గట్టిగా ఉండాలన్నమాట పిండి. అప్పుడే మనకి గారెలు బాగా వస్తాయి. చూడండి ఎంత మెత్తగా ఉందో పిండి. ఈ పిండిని ఓ బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టి, కళాయి వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. అది కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం పిండిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఇందులో ఏమీ కలపట్లేదు, ప్లెయిన్ గారెలు వేస్తున్నాను అనమాట ఫస్ట్. ఎందుకంటే కొంతమంది ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తే తినరండి ఇంట్లోని. అందుకని ఫస్ట్ ప్లెయిన్ గారెలు వేసిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ ఇంకా కొన్ని గారెలు వేస్తానన్నమాట. మనకి గారెలు చక్కగా క్రిస్పీగా లోపల మృదుగాను ఉండాలి అంటే నేను చెప్పిన ఫార్ములాను మాత్రం తప్పకుండా ఫాలో అవ్వండి. పిండి గట్టిగా ఉండాలి, అలాగే చాలా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇంకేమి వేయ అవసరం లేదండి అందులో, తినే సోడా కానీ ఏమి అవసరం లేదు. చాలా చక్కగా వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇలాగే అన్నీ వేసేస్తున్నానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తానన్నమాట కొన్ని. అదిగోండి 2-3 ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు తీసి సన్నగా కట్ చేసి వేసి కలుపుతున్నానండి.
మా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ అనమాట. మా పెద్ద అమ్మాయి ఏమో ప్లెయిన్ తిందు, మా చిన్న అమ్మాయి ఏమో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తే తిందు. ఇంకా మా పెద్దల్లుడు గారికి అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి నేను గారెలు వేసానంటే ఆయనకి చాలా ఇష్టం. మా చిన్నల్లుడు గారు ఏది బాగాలేదని అంటారు, అన్నీ బాగున్నాయి అత్తయ్య గారు అని అంటారు. మా అబ్బాయి కూడా గారెలు తిండండి, ఇలా ఉంటుంది.
నేను తింటాను.
మా వారు తింటారు, ఆయన మాట చెప్పడం మర్చిపోయాను.
మరే నేను మర్చిపోతున్నాను.
ఇదిగోండి ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసి ఇప్పుడు బాగా కలిపేసి బాగా అయిన తర్వాత ఇది కూడా వేసేస్తానండి. ఇప్పుడు మేము టేస్ట్ చేయడానికి కుదరకపోవచ్చండి, ఎందుకంటే అల్లుళ్ళు ఉన్నారు కదా ఇంట్లో, బాగుండదు. మేము ముందు టేస్ట్ చేయడం అది బాగుండదు. వాళ్ళని ఈ వీడియోలోకి రమ్మంటేనేమో సిగ్గుపడుతున్నారు. మా పెద్దల్లుడు గారు మరీ సిగ్గుపడుతున్నారు, రావట్లేదు.
చిన్న రావట్లేదు,
చిన్న ఆయన కూడా రావట్లేదు. అందు గురించి వాళ్ళకి భోజనం పెట్టుకోకుండా మేము చెయ్యం. అందు గురించి ఈవేళ టేస్ట్లు అయితే చూడమండి, ఏమనుకోవద్దు. ఈ రెసిపీస్ అయితే అన్నీ బాగా కుదిరినాయి అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా చేస్తున్నాను. టేస్ట్లు చూడుకోకుండా ఈ వీడియో ఎందుకు చేస్తారని అనుకోవచ్చు మీరు. ఎందుకనంటే సంక్రాంతి స్పెషల్ అనేది నేను ఏం చేశానో మరి నా ఫాలోవర్స్ కూడా చూడాలి కదండి, అందు గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా హడావిడిగా ఉంది ఇంట్లోని, అయినా సరే నేను మీకు చూపించాలని హడావిడిలో కూడా వీడియో చేస్తున్నాను. <laughs> ఓకే అండి, ఇవి కూడా వేగిపోయినాయి.
తీసేసుకుందామండి. చూసారు పిండి రుబ్బడం చూసారు కదా మీరు, మెత్తగా రుబ్బాలి, గట్టిగా ఉండాలి పిండి. అలా అయితే మనకి గారెలు చక్కగా మృదువుగా ఉంటాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. నేను ఇందులో తినేసోడా కానీ ఏమీ వేయనండి, మీరు చూస్తుండగానే చేస్తాను నేను ఏదైనాను. ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసాను అంతే. అయినా సరే చక్కగా క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా చాలా బాగా వస్తాయి.
ఉమ్.
ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేస్తున్నానండి. అల్లుడి కోసం సంక్రాంతికి తప్పకుండా కోడికి వస్తామండి. అలాగే గారెలు కూడా కంపల్సరీ వేయాలి. ప్రతి ఇంట్లోనే పండక్కి కొబ్బరన్నం చేస్తారు అటువైపుని. ఇదిగోండి మొత్తం వంటలన్నీ ప్రిపేర్ చేసేసాను. సంక్రాంతి పండగకి నేను చేసిన వంటలు అనమాట. పండగ రోజుని అల్లుడికి తప్పకుండా గారెలు పెడతాము, అలాగే నాటుకోడి కోస్తామన్నమాట. ఇంకా ఈ కొబ్బరన్నం అంటే కోనసీమలో ప్రతి ఒక్క ఇంట్లోనూ సంక్రాంతికి కొబ్బరన్నం మాత్రం కంపల్సరీ చేసుకుంటారండి. ఓకే, ఇవండి సంక్రాంతి ఈరోజు హైదరాబాద్లోనే చేసేస్తాం మేము. పిల్లలు ఇంకా బయటికి వెళ్ళి రాలేదండి, వాళ్ళు వచ్చేసరికి వంటలు అవుతాయా లేదా అనుకున్నాను, అయిపోయినాయి. కానీ తినటం మాత్రం చూపించట్లేదు ఈరోజు.
నేను వచ్చేసా.
వచ్చేసారండి. ఇంకా వాళ్ళకి పెట్టుకోకుండా అల్లుళ్ళకి పెట్టుకోకుండా తింటే బాగుండదు కదా, అందుకని మేము ఈరోజు టేస్ట్ చూడట్లేదండి. ఓకే, చేయడం మాత్రం చూపించాను అనమాట. ఓకే అండి, మరి అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ మంచిగా చేసుకోండి, బాగా చేసుకోండి. పిల్లలతోటి, పెద్దవాళ్ళతోటి, పెద్దవాళ్ళు అంటే మన తల్లిదండ్రులు ఉంటే కనుక తల్లిదండ్రులు, అత్తమామలు, అందరితోటి, ఆడపడుచులు అందరితోటి హ్యాపీగా పండగ చేసుకోండి. కొత్త బట్టలు, కొత్త పిండి వంటలు, ఇలాంటి వంటలు అన్నీ బాగా చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
ఉమ్.
మీరు కూడా నా కుటుంబ సభ్యులు అయిపోయారు కాబట్టి మీతో షేర్ చేయకోకుండా నేను ఏదీ చేయలేనండి. అందుగురించే నేను ఈ విధంగా చేసుకున్నాను నేను సంక్రాంతి పండుగ అని చెప్పి మీతో షేర్ చేసుకోవడం కోసం నేను ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. మీరు కూడా ఎలా స్పందించారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఏమేమి చేసుకున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీస్ అన్నీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేయండి. ఓకే, thanks అండి.